అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియ ధార్మిక ముస్లిం సోదరులారా, షాబాన్ నెల 15వ తేదీన ముస్లిములు చాలా మంది అనేక బిదాత్ కార్యక్రమాలు చేస్తున్నారు. వాస్తవానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ నెలలో ఏం చేసేవారు? నసాయి హదీసు 2357వ హదీసులో ఇలా ఉంది: రజబ్ మరియు రమజాను మధ్యలో షాబాన్ నెల ఉంది. ఈ నెలలో చాలా మంది ప్రజలు నిర్లక్ష్యంలో పడి ఉన్నారు. ఈ నెలలో కార్యక్రమాలు అంటే దాసులు చేసినటువంటి కర్మలు పైకి ఎత్తబడతాయి. అటువంటి స్థితిలో నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. షాబాన్ నెలలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసినటువంటి కార్యాలు ఏమీ లేవు. ఒకే ఒక కార్యం, అది ఏమిటంటే షాబాన్ మాసం ఆరంభం కాగానే ఉపవాసాలు పాటించేవారు. ఎప్పటి వరకు? మధ్య నెల వరకు, అంటే సగం నెల వరకు ఉపవాసాలు పాటించేవారు. షాబాన్ నెల సగం అయిపోగానే ఇక ఉపవాసాలు మానేసేవారు, రమదాన్ వరకు మానేసేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ నెలలో రోజాలు పాటించడం తప్ప ఇంకేమీ చేయలేదు. సహాబాలు కూడా, నలుగురు ఖలీఫాలు కూడా, నలుగురు ఇమాములు కూడా, తాబయిన్లు కూడా, తాబే తాబయిన్లు కూడా షాబాన్ నెల రాగానే రోజాలు పాటించారే తప్ప ఈ రోజు మీరు చేస్తున్నటువంటి అధర్మ కార్యాలు ఏవైతే ఉన్నాయో, షబే బరాత్ పేరుతో మసీదులన్నిటికీ షిరి లైట్లు తగిలించడము, ఆ రోజు రాత్రి మేలుకొని 100 రకాతులు చదివే వాళ్ళు కొందరు, 6 రకాతులు నమాజ్ చదివి ఆరోగ్యాలు బాగా కావాలని ఆయుష్లో వృద్ధి పెరగాలని కొందరు, మృతుల కోసం రాత్రి అంతా మేలుకొని దువాలు చేసే వాళ్ళు కొందరు, రాత్రి అంతా సూర్య యాసిన్ పఠించే వాళ్ళు కొందరు, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు ఏవైతే ఈ రోజు మీరు చేస్తున్నారో ఈ కార్యాలు ప్రవక్త చేసినట్టు కానీ, సహాబీలు చేసినట్టు కానీ, నలుగురు ఖలీఫాలు, నలుగురు ఇమాములు, తాబయిన్లు, తాబే తాబయిన్లు చేసినట్టు ఒక్క ఆధారం కూడా లేదు. ఈ షాబాన్ 15వ తేదీ రాత్రి షబే బరాతుకు సంబంధించి ఖురాన్లో 114 సూరాల్లో ఒక్క అధ్యాయంలో ఒక్క వాక్యం కూడా లేదు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాంతం బ్రతికినంత కాలము ఎప్పుడు కూడా షాబాన్ 15వ తేదీన ఇలాంటి కార్యక్రమాలు చెయ్యండి అని ఆయన చేసినట్టు, చేసి చూపించినట్టు, చెయ్యమని ఆదేశించినట్టు ఎక్కడ ఏ హదీసులో కూడా లేదు. అయితే చాలా మంది కొన్ని జైఫ్ హదీసులను ఫాలో అవుతున్నారు. అవన్నీ కూడా హిజాజ్ పండితులు వాటిని కొట్టి పడేశారు. ఏ హదీసులు? ఏవైతే సూర్య యాసిన్ చదవడము, అలాగే మృతుల కోసం దువా చేయడము, 6 రకాతులు నమాజ్ చేయడం, ఇవన్నీ బిదాత్ కార్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సౌదీకి సంబంధించినటువంటి పండితులు ఇవన్నీ నిరాధారమైన హదీసులు అని చెప్పి, జైఫ్ హదీసులు అని చెప్పి కొట్టి పడేశారు. జైఫ్ హదీసులను మనం ఆచరించడానికి అనుమతి లేదు. ఒక్క సహీ హదీసు కూడా షాబాన్ 15వ తేదీ రాత్రిన షబే బరాత్ సందర్భంగా మేలుకున్నట్టు, మేల్కొని ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టు ఎక్కడ ఎలాంటి ఆధారాలు లేవు. కావున షాబాన్ నెల మొత్తం ఉపవాసాలు ఉండకుండా కేవలం 15వ తేదీ మాత్రమే ఉపవాసం ఉండటము ఇది బిదాతు. ఒకవేళ బిదాతు కాదు అని అంటే గనక మీరు ఆధారం తీసుకురండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ నెల అంతా ఉండలేదు, కేవలం 15వ తేదీ మాత్రమే రోజు పాటించినట్టు ఎవరి జీవితం నుండైనా, అంటే ప్రవక్త జీవితం నుండి కానీ, ఖలీఫాల జీవితం నుండి కానీ, సహాబీల జీవితం నుండి కానీ ఒక్క హదీస్ ఉన్నా కూడా తీసుకురండి. లేదు. కావున చాలా మంది యూట్యూబ్ లో వీడియోలు పెడుతున్నారు, ఈరోజు రేపు షబే బరాతు అది చేయండి ఇది చేయండి అని. ఒక్కడైనా కనీసం ఆధారం చూపుతాడంటే ఒక్కడు కూడా ఖురాన్ హదీస్ ఉంటే ఆధారం చూపడం లేదు. అన్ని కట్టు కథలు, కాల్పనిక కథలు చెబుతున్నారే తప్ప ఒక్కడు కూడా ఒక్క సహీ హదీస్, ఒక్క ఖురాన్ అయితే తీసుకొచ్చి పెట్టడం లేదు. ఖురాన్ అవతరించింది రమదాను మాసంలో. సూర్య బకరా 185వ ఆయతులో అల్లా అంటున్నాడు, షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖురాన్. ఖురాన్ అవతరించింది రమదాన్ నెలలో. లైలతుల్ ఖద్ర్, లైలతుల్ ముబారక్ అన్న, లైలతుల్ ఖద్ర్ అన్న అన్ని రంజాన్ మాసానికి సంబంధించినదే తప్ప ఇది షాబాన్ మాసానికి సంబంధించింది కాదు. కావున ఖురాన్ అవతరించింది షాబాన్ నెలలో కాదు, రమదాన్ నెలలో. ఈ వాస్తవాన్ని కూడా గ్రహించాలి. కావున షాబాన్ మాసంలో ఎలాంటి అధర్మ కార్యాలు లేవు. ప్రవక్త గారు ఒకే ఒక కార్యం చేశారు, అది ఏమంటే రోజాలు పాటించారు. మీరు కూడా ప్రవక్త సున్నతను ఫాలో అవ్వాలంటే షాబాన్ నెల ఆరంభం కాగానే రోజాలు పాటించాలి. కానీ ఇదేమిటి, షాబాన్ 15వ తేదీ మాత్రమే రోజా పాటించడము, ఆ రోజు రాత్రి మేలుకొని అధర్మ కార్యాలు చేయడము, ఇది ఖురాన్ హదీస్ నుండి రూఢి లేదు. ఎవరైనా ఇలాంటివి చేసి పుణ్యాన్ని ఆశిస్తే అది బిదాత్ అవుతుంది. బిదాత్ అంటే కుల్లు బిదాతిన్ దొలాల వకుల్లు దొలాలతిన్ ఫిన్నార్. ప్రతి నూతన కార్యము మార్గ భ్రష్టత్వం అవుతుంది, ప్రతి మార్గ భ్రష్టత్వము నరకానికి తీసుకెళ్తుంది. కావున షబే బరాత్ అనేది లేదు. ఇస్లాంలో షాబాన్ 15వ తేదీ రాత్రికి ఎలాంటి ప్రాముఖ్యత లేదు. ధర్మ జ్ఞానం లేనటువంటి కొంతమంది కొన్ని జైఫ్ హదీసులను పట్టుకొని ఆచరిస్తున్నారు. ఈ ఆచరణ రేపు వారికి నష్టదాయకం అవుతుంది. కావున షాబాన్ 15వ తేదీ యొక్క జరిగే కార్యక్రమాలకు మీరు దూరంగా ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.